హాయ్, నేను Venukalpana. Welcome to KVK's low cost terrace garden and farming. Last harvest వీడియోలో నేను మీకు వంకాయలు హార్వెస్ట్ చేయట్లేదు, ఎందుకంటే ఈసారి వంకాయలు ముదిరిపోయాక కోసుకుని చక్కగా పచ్చడి పట్టుకుంటానని చెప్పాను కదా. ఈ వీడియోలో నేను మీకు నా చేతులతో పెంచుకుని కష్టపడి పండించుకున్న నా వంకాయలతో ఈరోజు నేను మీకు వంకాయ ఊరగాయ పచ్చడి చేసి చూపిస్తాను. వీటిని కూర వండుకుని ఆ టేస్ట్ ఆస్వాదించాము. ఇప్పుడు ఇంకా ఫస్ట్ టైం నా గార్డెన్లో వంకాయలతో పచ్చడి పట్టి మీకు చూపిస్తున్నాను అనమాట. మా అమ్మ మా చిన్నప్పటి నుంచి మా టెర్రస్ మీద ఇలాగే పండించి వాటిని పచ్చడి పడుతూ ఉండేదన్నమాట. పచ్చడి కోసం అమ్మ వంకాయల్ని ఎలా చెట్టుకే వదిలేసి ఎల్లోగా అయ్యే వరకు ఉంచేదన్నమాట. ఆ ఎల్లో వంకాయలను చూసి మేము చాలా ఆశ్చర్యంగా ఫీల్ అయ్యేవాళ్ళం. వంకాయలు ఎల్లో కలర్లో కూడా ఉంటాయా అని ఏదేదో అనుకునేవాళ్ళం. ఇంకా ఈరోజు కూడా అమ్మ చేత్తోనే పట్టించేస్తాను. ఫస్ట్ టైం కాబట్టి నేను కూడా నేర్చుకుంటూ మీకు చూపిస్తాను. ఓకే, ఇంకా వంకాయలన్నీ ఇన్ని వచ్చేసాయి. ఆ వంకాయల్లో ముదిరిపోయినవన్నీ సపరేట్గా చేసేసి వాటిని చక్కగా కడుక్కొని క్లాత్తో తుడిచి వాటి పైన తొడలన్నీ నీట్గా తీసేయాలన్నమాట. వంకాయ పచ్చడి పట్టడానికి మెయిన్గా మనకి వంకాయలు చక్కగా ముదిరిపోయి ఉండాలి. ముదిరిపోయిన వంకాయలు పచ్చడి పట్టుకుంటే ముక్క తొందరగా మెత్తపడకుండా బాగుంటుంది అనమాట. ఇలా తొడాలు తీసి చక్కగా తుడుచుకొని తడి లేకుండా కట్ చేసుకోవాలి. పచ్చడి పట్టే ప్రాసెస్లో అసలు తడి తగలకూడదు, ఎక్కడ ఒక్క చుక్క నీరు పడినా పచ్చడి అంతా పాడైపోతుంది. తడి లేకుండా చక్కగా పచ్చడి పట్టుకోండి. ఫస్ట్ ముక్కల విషయానికి వస్తే మీకు ఇష్టం వచ్చినట్టు మీకు కావాల్సిన సైజులో చక్కగా ముక్కలు కోసేసుకోండి. ఇంకోటి, వంకాయ పచ్చడి పట్టడానికి ఏ వంకాయలైనా పర్వాలేదు, పొడుగు వంకాయలు, తెల్ల వంకాయలు, అలా ఏ వంకాయలైనా పర్వాలేదు. పచ్చడి కలుపుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే చింతపండు, ఉప్పు, పసుపు, పల్లీల నూనె, మెంతిపిండి, పచ్చికారం. ఫస్ట్ ముక్కలన్నీ చక్కగా కట్ చేసేసుకున్నాం కదా, ఆ ముక్కల్లో సరిపడినంత సాల్ట్ వేసుకోండి. ఇంకా పసుపు ఒక 2 స్పూన్స్, ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే పడుతుంది. పల్లీల నూనె అయితే చాలా మంచిగా స్మెల్ వస్తుంది అనమాట పచ్చడి. ఇంకా చక్కగా అలా కలిపేసుకుని మీ ఇష్టం, చేత్తో కలుపుకుంటే కలుపుకోవచ్చు, లేకపోతే గరిటతో కలుపుకోవచ్చు. చక్కగా అంతా కలిసే వరకు చక్కగా కలిపేసుకున్న తర్వాత చింతపండుని మొత్తం ఆ వంకాయలతో కలిపేయకుండా కొంచెం అలా ముద్ద తీసుకుని ఆ వంకాయలకి కింద అడుగున పెట్టాలన్నమాట. అడుగున చింతపండు ఉండాలి, పైన వంగ ముక్కలు ఉండాలి, అలా కవర్ చేసేయాలి. ఎందుకు అంటే మనం వంగ ముక్కల్లో పసుపు ఉప్పు కలిపి పెడతాం కదా, సాయంత్రం కల్లా దాంట్లో నీళ్ళు ఊరిపోతాయి అన్నమాట. ఆ నీళ్ళకి ఆ చింతపండు చక్కగా నానిపోతుంది. ఇంకా నానిపోయిన చింతపండుని తీసి సపరేట్గా తీసి మనం మిక్సీలో వేసుకోవాలి. ఆ చింతపండు అలా ఆ ముక్కల్లో ఊరిన నీళ్ళల్లో నానితేనే దాని టేస్ట్ వస్తుంది. సపరేట్గా నానబెట్టుకోకూడదు. ఇలా వాటితో పాటు కలిపి కింద పెట్టేసుకుంటే ఆ ఊరిన నీళ్ళతోనే చక్కగా చింతపండు నానిపోతుంది అనమాట. ఇంకా ఇలా చక్కగా నానిపోయిన చింతపండుని సపరేట్గా తీసేసుకుని మీరు మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకున్నప్పుడు ఆ చింతపండు చాలా ఫైన్గా స్మూత్ పేస్ట్ అయిపోవాలి. ఎందుకంటే అలా స్మూత్గా అవుతే ఏంటంటే పచ్చడిలో మనకి గ్రేవీ ఎక్కువ ఉంటుంది అనమాట. అన్నంలో కలుపుకోవడానికి ఎక్కువ గ్రేవీ వస్తుంది. ఇంకా పచ్చడి తాలింపు వేసుకోవడానికి ఆయిల్, ఎండుమిర్చి, కరివేపాకు మీ ఇష్టం, ఎండుమిర్చి కారానికి తగ్గ, కరివేపాకు మీ ఇష్టం, వెల్లుల్లి, ఆవాలు, ఇంకా ఇంగువ. ఇంకా ఆయిల్ చక్కగా వేడైపోయాక ఎండుమిర్చి వేసుకోవాలి ఫస్ట్. ఎండుమిర్చి చక్కగా దోరగా ఫ్రై అయిన తర్వాత, వేగిన తర్వాత ఆవాలు వేసుకోండి. ఆవాలు కూడా కొంచెం చిటపట్లాడాక వెల్లుల్లి కూడా వేసేసుకోండి. జాగ్రత్త, వెల్లుల్లి వేసుకునేటప్పుడు దాన్ని కొంచెం దంచుకుని వేసుకోండి. హోల్ వెల్లుల్లి వేసుకోకూడదు, ఎందుకంటే అది పాప్ అయిపోయి పగిలిపోయి మనకి మొహం మీద పడుతుంది. జాగ్రత్తగా వేసుకోండి. ఇంకా కరివేపాకు చక్కగా అవన్నీ ఫ్రై అయిపోయాక చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇంగువ ఇంగువ కంపల్సరీ వేసుకోండి, పచ్చడిలో మంచి టేస్ట్ వస్తుంది. ఒక 4-5 చిటికెళ్ళు అయితే సరిపోతుంది. మీకు కావాలంటే ఇంకా వేసుకోండి. <laughs> అలా చక్కగా ఫ్రై అయిపోయాక ఆయిల్ని చక్కగా చల్లార్చుకున్న తర్వాతే మనం పచ్చడిలో కలపాలి. అది మెయిన్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. తాలింపు చల్లగా అయిపోతుందని ముందు తాలింపు వేసేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఆ వంగ ముక్కల్లో పసుపు ఉప్పు వేసి ఊరపెట్టుకున్న వంగ ముక్కల్లో కారం, మెంతుపిండి వేసి చక్కగా కలిపేసుకోండి. చక్కగా మొత్తం కలిసే వరకు కలిపేసుకోండి. మీకు ఎలా కుదిరితే అలా చెప్పాను కదా. ఇప్పుడు మనం స్మూత్గా చేసుకున్న చింతపండు పేస్ట్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉప్పు పులుపు అవన్నీ సరిపోయినాయో లేదో చూసుకుంటూ మొత్తం చక్కగా కలిపేసుకోండి. అవన్నీ సరిపడా మీకు సరిపడా పులుపు ఉప్పు చూసుకుంటూ చక్కగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత మన తాలింపు చల్లగా అయిపోయింది కదా, ఈలోపు ఆ చల్లగా అయిపోయిన తాలింపులోనే మిక్స్ చేసుకున్న పచ్చడి కలుపుకోవాలి. ఇదిగోండి అలా గట్టిగా ఉంటుంది. మనం ఆయిల్ కలిపేసుకున్న తర్వాత తాలింపులో కలిపేసుకున్న తర్వాత లూజ్గా అయిపోతుంది అనమాట పచ్చడి. కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా అలా వేసేసుకుని చక్కగా ఈసారి మాత్రం మీరు చక్కగా చేత్తో కలపాల్సిందే. అమ్మ చేత్తో కలిపేస్తుంది. చక్కగా మొత్తం తాలింపు మొత్తం అంతా నీట్గా కలిసే వరకు చక్కగా మీ చేత్తో జాగ్రత్త. పచ్చడి కలిపేటప్పుడు ఒక్క చుక్క నీరు పడినా కూడా పచ్చడి అంతా పాడైపోతుంది. మీ చేతికి కానీ గరిటకి కానీ ఎక్కడ తడి లేకుండా చూసుకోండి. మనం ఊరగాయ పచ్చడి ఏది పట్టినా కూడా తడి లేకుండా చూసుకోవాలి. చక్కగా అలాగా కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా తీసుకుంటూ మొత్తం తాలింపులు మొత్తం కలిపేసుకోండి. అలా మొత్తం కలిపేసుకున్న తర్వాత చక్కగా ఒక గాజు గ్లాసులో కానీ జాడీలో కానీ ప్లాస్టిక్ దాంట్లో కానీ పెట్టుకోండి. ఎందుకు అంటే స్టీల్ దాంట్లో పెడితే మనకి స్టీల్ గిన్నెలు పగిలిపోతాయి. సో ప్లాస్టిక్ బౌల్స్ని తీసుకోండి. 3 డేస్ తర్వాత దాన్ని చక్కగా జాడీలో కానీ గ్లాస్ జార్స్లో కానీ స్టోర్ చేసేసుకోవచ్చు.
ఇలా చక్కగా కలిపేసుకోండి మొత్తం. అమ్మ మొత్తం క్లీన్ చేసేసింది, చేయి పెట్టేసి మొత్తం క్లీన్ చేసి కలిపేస్తుంది. ఇదిగోండి అలాగా. ఇంకా పచ్చడి రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా ఒక 3 డేస్ మనం వెయిట్ చేస్తే ఇంకా పచ్చడిని చక్కగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. 3 డేస్ తర్వాత తీసి దాన్ని చక్కగా గరిటతో కలిపేసుకోవాలి. ఇంకా అంతే, మనం ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు మన యమ్మీ యమ్మీ వంకాయ పచ్చడి. <laughs> నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది, చాలా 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 హ్యాపీగా ఉంది. నేను పండించిన వంకాయలతో పచ్చడి పట్టుకున్నాను. ఇంకా ఇది థర్డ్ డే అనమాట. అది చూడండి, థర్డ్ డే దాని టెక్స్చరే మారిపోయింది, స్మూత్గా గ్రేవీ గ్రేవీగా ఉంటుంది. అదిగోండి, ఇంకా దాన్ని తీసి చక్కగా మొత్తం కలిపేసుకోవచ్చు. కలిపేసుకుని ఇంకా దీన్ని చక్కగా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని పచ్చడి వేసుకుని అలా వంగ ముక్కల్ని ముద్దకు ఒక ముక్క పెట్టుకుని తింటూ ఉంటే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా చక్కగా ఈజీయే, చాలా ఈజీ. బయట నుంచి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కొనుక్కోవాల్సిన అవసరం కూడా లేదు. ఒక పల్లీల నుండి మెంతిపిండి తప్ప బయట నుంచి కొనుక్కునే అవసరం లేదు. సో ఇలాగా చక్కగా ఎమ్మీగా ముద్దురుపోయిన వంకాయలు ఉంటే పచ్చడి పట్టేసుకుని వేడి వేడి అన్నంలో <laughs> చక్కగా, మా రైస్ కొంచెం semi brown rice, single polish brown rice, మీకు వైట్గా కనిపించదు. <laughs> దాంట్లో పచ్చడి వేసుకుని ఇదిగోండి కొంచెం నెయ్యి వేసుకుని చక్కగా కలుపుకొని వేడి వేడి అన్నం, పచ్చడి, నెయ్యి సూపర్. ముద్దకొక ముక్క అలా పెట్టుకుని తినండి, సూపర్ డూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా చక్కగా వంకాయ పచ్చడిని ఎంజాయ్ చేయండి. నేను Venu Kalpana. Thank you for watching. Bye.